Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి మేము కడప పట్టణంలో ఉన్నాం. ఆ, కల్వరి ఉజ్జీవ సభలు జరుగుతున్నాయి. మేము మూడో రోజు, ఆ, రెండో రోజు, మూడో రోజు పాల్గొన్నాం. ఈరోజు చివరి రోజు అండి. ఆ, చాలా ఆశీర్వాదకరమైంది. గొప్ప దైవజనులు మన పట్టణానికి రావడం చాలా సంతోషము. మరి నా మనం ఏంటంటే, మరి కడప పరిసర ప్రాంత ప్రజలు ఈ చివరి రోజు పాల్గొని ఏసై దీవెనలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాను. రండి, కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. హోషేయ ఆరో అధ్యాయము ఒకటో వచనము. ఆయనే మనల్ని కొట్టును, ఆయనే మనల్ని బాగు చేయును. ఒక్కొక్కసారి దేవుడు మనల్ని కొడతాడండి. ఎందుకు కొడతాడంటే, ఆయన మాట వినకపోతే, ఆయనకి లోబడకపోతే, మనం ఇష్టానుసారంగా జీవిస్తే, మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మంచి దారిలో పెట్టాలని ఒక్కొక్కసారి ఆయన అనుమతిస్తాడు. అనారోగ్యాలు అనుమతిస్తాడు, ఆయన అనుమతిస్తాడు, శ్రమలు అనుమతిస్తాడు, ఆయన ఒక్కొక్కసారి అనుమతిస్తాడు. ఒకవేళ యాక్సిడెంట్ ద్వారా కూడా మనం దేవునికి దగ్గర అవ్వాలని ఒక్కొక్కసారి కొడతాడు. ఎందుకు కొడతాడంటే మనం ఆయన వైపు తిరగాలని. ఒకవేళ ఈ వాక్యాన్ని వింటూ ఆయనకు దూరంగా వెళ్ళిపోయావా, దేవునిలో ఉంటూ ఆ, లోకానుసారంగా వెళ్ళిపోయావా, ఖచ్చితంగా ఆయన నీ వైపు తిప్పుకోవడానికి ఏదో ఒక గాయాన్ని తీసుకొస్తాడు, ఏదో ఒక శ్రమని నీకు తీసుకొస్తాడు, ఏదో ఒక అవమానాన్ని తీసుకొస్తాడు. అప్పుడు నువ్వు దేవుని వెతుక్కొని వస్తావు. మరలా నీకున్న సమస్యను కూడా ఆయనే తీర్చేది, నీకున్న గాయాన్ని కూడా, అనారోగ్యాన్ని కూడా ఆయన స్వస్థపరచు. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాగ్దానం వింటున్న మీరు దేవుని వైపు తిరగండి. ఆయనే మీకు ఆధారం, ఆయనే మనకి స్వస్థత, ఆయనే మనకి సమాధానం. కాబట్టి మీకును మీ కుటుంబానికి నీ నెమ్మదిని దయచేయను గాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీకు అభిషేకం ఉంచండి. మరి ప్రత్యేకించి చివరి రోజునన్నా కల్వరి ఉద్యోగ సభలు జరుగుతుండగా వచ్చిన ప్రజలందరూ కూడా మీరు ఆశీర్వదించండి. ఆయన రోడ్డు మీద యాక్సిడెంట్లో కాలు చేతులు పోగొట్టుకున్న బిడ్డలు కూడా మీరు స్వస్థపరచున్నా, నీ కనికర వారి మీద ఉంచమని, మరొకసారి వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీకు అభిషేకం ఉంచున్న ప్రతి అనాథ పిల్లల్ని, ప్రతి నైనా ప్రభ దిక్కులేని వారికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చెప్పండి.